అందరికీ నమస్కారం. భాను, భాను దొడ్లో తులసికోట పక్కన నవారు మంచం మీద గుట్టగా పడి ఉన్న ఉతికిన బట్టల్ని మడత పెడుతున్న భాను తల తిప్పి చూసింది. భాను, శ్రీధర్ వచ్చాడా అమ్మా అనగానే మడత పెడుతున్న చీరను ఉలిక్కిపడి వదిలేసింది భాను. కళ్ళజోడు తీసి ఉత్తరీయంతో ముఖాన పట్టిన చెమటను తుడుచుకుంటూ, రేపుదయం నిన్ను గుడివాడ తీసుకుని వెళ్తాడట అంటున్న మేనమామ వైపు విస్మయంగా చూడసాగింది. నువ్వొకసారి పిల్లల్ని చూస్తే బాగుంటుంది అని అంటున్నాడు. అది కాదు మావయ్య, ఓవైపు పదిహేను రోజుల్లో పెళ్లి పెట్టుకుని ఇప్పుడు అది నాకు తెలియదంటావా? పిల్లలు కూడా అమ్మను తీసుకురా డాడీ అని గొడవ చేస్తున్నారట అంటున్న నారాయణరావు ఆగిపోయారు. చామన ఛాయగా సన్నగా పొడవుగా ఉన్న భాను కళ్ళల్లో ఇంకా చెదిరిపోని విస్మయం, పెదవుల మీద సన్నగా కదిలి కదలని చిరునవ్వు. ఆయన కళ్ళలో ఒక్క క్షణం రెపరెపలాడిన బాధంతా తెల్ల మబ్బులా తేలిపోగా భాను దగ్గరికి వెళ్ళి తల మీద చెయ్యి వేసి వాత్సల్యంగా ఇలా అన్నాడు. నీకు చాలా అన్యాయం జరిగిందమ్మా. మీ నాన్నకిచ్చిన మాటను నేను నిలుపుకోలేకపోయాను. చివరికి నిన్ను అని గొంతు బొంగురుపోయింది. మామయ్య అని భాను అస్పష్టంగా అంది. నీకు ఏ మార్గం చూపించకుండా నేను పోతానేమో అని ఎంత భయపడేవాడినో నీకు తెలియదు. శ్రీధర్ చాలా యోగ్యుడు. అతను ఇంజనీర్ అని ఆస్తిపరుడని ఆశపడి ఈ పెళ్లి చేయటం లేదమ్మా. కేవలం అతను బుద్ధిమంతుడు అనే రెండో పెళ్లివాడైనా సిద్ధపడింది. ఇందాక అతను ఏమన్నాడో తెలుసా? ఒకసారి భానుని తీసుకెళ్ళి పిల్లల్ని చూపిస్తాను మాస్టారు. భానుకి ఈ పెళ్లి ఇష్టం లేకపోతే ఇప్పటికైనా మించిపోయింది లేదు. నాకు తెలిసిన కుర్రాడున్నాడు, వెళ్ళి మాట్లాడదాం అని అన్నాడు. వాడంత నిజాయితీగా అడుగుతుంటే నాకెంత సంతోషం వేసిందో తెలుసా? నువ్వు సుఖపడతావు అనే నమ్మకం నాకు పూర్తిగా కలిగింది భాను. నీకిక మంచి రోజులొచ్చాయమ్మా. శ్రీధర్ నిన్ను పువ్వుల మీద నడిపిస్తాడమ్మా. నారాయణరావు గారు మితిమీరిన ఆనందంతో ఉద్వేగంగా అన్నారు. మేనకోడలి పట్ల ఆయన వాత్సల్యం ఎనలేనిది. నేను వెళ్ళి మీ అమ్మతో అత్తయ్యతోనూ చెప్పి వస్తాను అని ఇంట్లోకి వెళ్ళిపోయారు. భాను ఆ బట్టలను మడత పెట్టే ఓపిక కూడా లేనిదానిలా అలాగే మంచం మీద వాలిపోయింది. ఇరవై సంవత్సరాల క్రితం తండ్రిని కోల్పోయి తల్లి కొంగు పట్టుకొని అమాయకంగా మేనమామ ఇంట అడుగుపెట్టినప్పుడు ఇక నుండి మనం ఇక్కడే ఉండాలని తల్లి చెప్పగానే బెక్కముఖం పెట్టిన పదేళ్ల భాను అప్పట్నుంచి ఇప్పటి వరకు అక్కడే ఉండిపోయింది. సావిత్రి భాను ఒక ఈడు వాళ్లే. ఒక్కడే కొడుకు శ్రీను. ఆ తర్వాత వసంత, రాధ.
వాళ్ళ చదువులు ఆటపాటలు నిర్విఘ్నంగా కొంతకాలం సాగిపోయాయి. పిల్లలు ఎదుగుతున్న కొద్దీ ఆర్థిక చిక్కులు ప్రారంభమయ్యాయి. అందులో ఆడపిల్లలు ఎంత ఉన్నా వాళ్ళు చకచకా ఎదిగి తోటకూర కాడల్లా పెరగటంతో ప్రకృతి సిద్ధమైన మార్పులు, బట్టలు, చదువులతో నారాయణరావు గారు ఊపిరి పీల్చుకోలేకపోయారు. దానికి తోడు చాలీ చాలని జీతాలు. అన్నపూర్ణమ్మ గారు భర్త తరపున వచ్చిన ఎకరం పొలం మీద ఐవేజు ఇంటి కిందే వాడేస్తుంది. అయినా రోజు రోజుకి చుక్కలంటుతున్న ధరల ముందు ఎంత ఆదాయం చాలేది కాదు. ఇంట్లో ఏ చిన్న ఇబ్బంది వచ్చినా వీళ్లే కారణమన్నట్లు తల్లి కూతుళ్ళు కనిపిస్తారు. శాశ్వతంగా ఇక్కడ ఉండిపోయిన తల్లి కూతుళ్లను చూస్తుంటే రాజేశ్వరమ్మ గారికి కోపం, విసుగు ఎక్కువ రాసాగాయి. అది కూడా చాలదన్నట్లు రాయిలా తిరుగుతూ ఉండే అన్నపూర్ణమ్మ గారికి తరచూ అనారోగ్యానికి గురవుతుంది. ఈ చాకిరీ అంతా చేయలేక చస్తున్నానని రాజేశ్వరమ్మ గారి గొంతు కూడా రోజురోజుకి తారాస్థాయిని అందుకుంటుంది. దాని ఫలితం భాను చదువు ఆగిపోయింది. ఇంటి దగ్గరే చదువుకుంటూ ఇంటి పనులలో చిన్న చిన్నగా సహాయం చేస్తూ క్రమేపీ ఇంటి పనంతా తన చేతుల్లో వదిలేస్తుంటే కిమ్మనకుండా చేసిందే తప్ప నా వల్ల కాదని ఒక్క మాటైనా అనలేదు. అదొక్కతే ఎంత చాకరీ చేస్తుందని నారాయణరావు గారు కేకలు వేస్తే పిల్లలు ఆవిడ హడావుడిగా పై పైన పనులు చక్కబెట్టి ఆయనలా ముఖం తిప్పగానే ఇటు తోక జాడించేవాళ్ళు. ఆ సంవత్సరం భాను టెన్త్ పరీక్ష పోయింది. నీకు చదువు అబ్బదు చావదు, ఇంటి పనులన్నా నేర్చుకో అని రాజేశ్వరమ్మ గారు చివాట్లు వేసింది. స్కూల్లో చదివిన సావిత్రి ఫస్ట్ క్లాస్లో పాస్ అయి గర్వంగా చూస్తుంటే భాను ఏడ్చేసింది. తల్లి పెదవి విప్పి ఒక్క మాటైనా అనలేదు. ఓదార్చింది ఒక్క మేనమామే. ఈసారి బాగా చదువమ్మా భాను అని తలనిమిరి ఓదార్చారు. తల మునిగే పనిలో ఉండే భానుకి క్రమేపీ చదువు మీద శ్రద్ధ కూడా తగ్గిపోయింది. అలసిపోయిన శరీరం విశ్రాంతి కోరేది, కానీ చదువుకు సుముఖత చూపేది కాదు. పగలంతా పనిచేస్తూ రాత్రన్నీ సర్దుతూ ఉండగానే నిద్ర ముంచుకొచ్చి గాఢంగా నిద్రపోతుంటే మేనకోడలికి చదువు చెప్పడానికి వచ్చే నారాయణరావు గారు గాఢంగా నిట్టూర్చి వెనుదిరిగేవాడు. ఆ విధంగా భాను చదువు టెన్త్ కూడా పూర్తవ్వకుండానే శాశ్వతంగా ఫుల్ స్టాప్ పడిపోయింది. ఇంట్లో ఏ ఒక్కరూ భానుకి సహాయం చేసేవారు కాదు. గిలకలా తిరుగుతూ ఎప్పుడూ ఏవో ఒకటి చేసే భానుని చూస్తుంటే వాళ్ళకి ఎక్కడలేని బద్ధకం వేసేది. భాను, ఈ బట్టలకి కాస్త సర్ఫెయ్యవే గంజిపెట్టి ఇస్త్రీ చేయవే, ఈ పుస్తకాలకి కాస్త అట్టలవేవే అని పనులు పురమాయిస్తూ ఉండేవాళ్ళు. టిప్టాప్గా తయారై పుస్తకాలు పుచ్చుకొని స్టైల్గా బయలుదేరేటప్పుడు టిఫిన్ బాక్సులు కూడా భాను సర్దివ్వాల్సిందే. కూతురు ఆ విధంగా తీరిక లేకుండా గృహకృత్యాల్లో మునిగిపోతుంటే బెంగతో అన్నపూర్ణమ్మగారు కుంగిపోసాగింది. డిగ్రీ అయిపోగానే మంచి సంబంధం కుదిరి సావిత్రి పెళ్ళైపోయింది. ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి, పిల్లలంతా చక్కటి కనుముక్కు తీరుతో తల్లి రంగు పోలికలు పుణికిపుచ్చుకొని పుట్టారు. పైగా ఏ మాత్రం కష్టపడకుండా నీట్గా ఉండేవాళ్లేమో, కళకళలాడుతూ ఉండేవారు. నారాయణరావు గారు భానుకి మంచి సంబంధం తీసుకొచ్చారు. మంచి సంబంధం అని ఆశపడ్డ రాజేశ్వరి గారు కట్నం కూడా తక్కువే అని వసంతకి ఆ పెళ్లి సంబంధం మాట్లాడమని గొడవ చేసింది. భాను కన్నా చిన్నదైన వసంతకి పెళ్లి చేయటం ఏమిటి అని ఆయన భార్య మీద విరుచుకుపడ్డారు. సావిత్రి కూడా తల్లికి వత్తాసు పలకటంతో ఆయన మండిపడ్డారు. కానీ వచ్చిన వాళ్ళు కూడా చదువుకున్న పిల్లే కావాలి అని అనటంతో భాను పెళ్లి నారాయణరావు గారి అభీష్టానికి వ్యతిరేకంగా వాయిదా పడి వసంత పెళ్లి జరిగిపోయింది. రెండు సంవత్సరాలు అలాగే తిరిగిపోయాయి. పట్టువదలని నారాయణరావు గారు తీవ్రంగా ప్రయత్నాలు చేస్తూ ఉండగానే అనుకోని సంఘటనలు జరిగిపోయాయి. హైదరాబాద్లో ఉద్యోగం వచ్చిన శ్రీను పెద్ద ఎత్తున కట్నం పుచ్చుకొని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయాడు. పద్దెనిమిదేళ్లైనా నిండని రాధ ఎవరినో ప్రేమించానని పెళ్లి చేసుకుంటాను అని మొండిపట్టు పట్టింది. దాంతో ఇంట్లో గాలి దుమారం రేగింది. అది ప్రేమ కన్నా ఇంకాస్త ముందుకు పోయిందని భార్య నెత్తి నోరు కొట్టుకుంటుంటే గత్యంతరం లేని స్థితిలో రాధ పెళ్లి చేశారు. తన కళ్ల ముందే సత్వర మార్పులు జరుగుతున్న కుటుంబాన్ని చక్రంలో ఆకులా గిర్రున తిరిగిపోతున్న రోజుల్ని నిశ్చేష్టురాలై చూస్తూ ఉండిపోయింది భాను. ఇక కూతురికి ఈ జన్మకి పెళ్ళవుతుందా లేదా అనే బెంగతో అన్నపూర్ణమ్మ గారు మంచం పట్టేసింది. అంతటితో చాలదన్నట్లు ఆవిడకు పెరాలసిస్ స్ట్రోక్ రావటంతో అసలే ఆర్థిక ఇబ్బందులతో మునిగిపోయిన నారాయణరావు గారు హతాశులయ్యారు. ఆవిడ ఆశలు అడుగంటిపోయేలా భాను పెళ్లికి ఆధారమైన ఆ ఒక్క ఎకరం పొలాన్ని అమ్మేశారు. సీను భార్య ఎక్కడో ఒక ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం సంపాదించుకొని పిల్లల్ని ఇక్కడే వదిలేసింది. ఈ పనికి మటుకు రాజేశ్వరమ్మ గారు తీవ్ర అభ్యంతరం తెలిపింది. ఆ మాత్రం నాకు తెలియదా, భాను ఉందిగా, తను చూస్తుందిలేండి అనేసింది.
ఎప్పుడు పురుళ్ళు పుణ్యాలు అని అంటూ ఆడపిల్లలు వచ్చి పోతూనే ఉంటారు. ఈ గొడ్డు చాకిరీతో మృదుత్వం తగ్గిపోయి సన్నగా టీబీ పేషెంట్లా ఉండి వయసు కూడా దాటిపోయిన భానుకి పెళ్లి సంబంధం కుదరటం కూడా కష్టమైపోయింది. ఇరుగమ్మకు పొరుగమ్మకు ఏ సహాయం కావాల్సి వచ్చినా నిస్సంకోచంగా చేసే భాను వాళ్ళ సానుభూతినే కాక వెటకారాలను కూడా మౌనంగా స్వీకరించేది. పండగలకి పబ్బానికొచ్చిపోయే కూతుళ్ళు అల్లుళ్ళు రాజేశ్వరమ్మ గారి సంబరాన్ని తిలకిస్తూనే భాను మీద సరదాగా కావాలనో ఏవేవో మాటలు విసురుతూ ఉంటే భాను మనస్సు అగాధాల్లోకి కుంగిపోయి, హే భగవాన్, నన్నిలా ఎందుకు పుట్టించావు తండ్రి, నన్ను నీ దగ్గరికైనా చేర్చుకోరాదా అని నిశ్శబ్దంగా రోదించేది. మరుగుపడిన జ్ఞాపకాలను తవ్వుకుంటున్న భాను చెంపల మీదకి వెచ్చటి కన్నీళ్లు జారిపోతున్నాయి. ఆ అమాయక హృదయంలో చిన్ని కోరిక, బయటికి ఎవరికీ చెప్పుకోలేని అందమైన కోరిక. తనకు ఓ ఇల్లు వాకిలి కావాలి, తనకంటూ ఒక సంసారం కావాలి, నీకు నేనున్నాను అని ధైర్యం చెప్పే ఒక తోడు కావాలి, తనను సేద తీర్చి తనకంటూ తనకు నీడ కావాలి. చిరుగాలికి అల్లల్లాడే పూలతీగలా తన జీవితం ఇంతకాలం ఈ కష్టాలు అనే పెనుగాలికి అల్లాడిపోయింది. ఇప్పుడే ఈ పెనుగాలి తగ్గి స్థిరత్వం పొందుతుంది. కానీ అప్పటికే జీవితమైపోయింది. మోడుబారిన జీవితంలోకి చిరుజల్లులా శ్రీధర్ ప్రవేశించాడు. శ్రీధర్ జ్ఞాపకాలతో మనసులో ఏదో తీయటి ఊహ కలిగి పెదవుల మీద చిరుదరహాసం కలిగింది. భాను కళ్ళనీళ్ళని తుడిచేసుకుంటూ పైకి చూసింది. అంబరాన అక్కడక్కడా తొంగి చూస్తున్న తారలు చిలిపిగా నవ్వుతున్నాయి. సన్నని గాలికి తేలి వస్తున్న పిట్టల కలకలం నిశ్శబ్దంగా ఉన్న పరిసరాలలో మృదువుగా సాగుతుంది. శిశిర ప్రభావంతో మోడుబారిన చెట్టు చేమ ఆమని ఆగంతో కొత్త అందాలు సంతరించుకుంటూ పచ్చగా చిగుళ్ళు వేసి కళకళలాడిపోతున్నాయి. మామిడి చిగుళ్ళు తిని మత్తుగా గానం చేస్తున్న కోయిల స్వరం అద్భుతంగా ఉంది. భాను గుండెల్లో నిశ్చింత ఏర్పడినట్లుగా తేలికైపోయింది. గండుకోయిల్లాంటి శ్రీధర్ స్వరం వినిపిస్తుంది. ఈ పెళ్లి ప్రస్తావన కూడా చాలా చిత్రంగా అనుకోకుండా వచ్చింది. నారాయణరావు గారు భాను విషయంలో బాగా కుంగిపోయారు. చెల్లెలకి ముఖం చూపించటానికి కూడా ఆయన సిగ్గుపడుతున్నారు. అనారోగ్యం నుండి ఆ రోజే కోలుకొని కులాసాగా కూర్చొని భాను పెళ్లి విషయం ఎవరితోనో మాట్లాడుతూ ఉండగా సావిత్రి దగ్గర నుంచి ఒక ఉత్తరం వచ్చింది. అందులో సారాంశం ఇది. సావిత్రి అత్తగారికి బాగా సుస్థిగా ఉందట.
పిల్లలతో పని చేసుకోలేకపోతున్నాను అని రాసుంది. ఆ ఉత్తరం వచ్చిన దగ్గర నుండి రాజేశ్వరమ్మ గారు హడావుడి పడిపోతూ, బయలుదేరు బయలుదేరు, నేనేదైనా ఊరగాయ సర్దుతాను, వట్టి చేతులు ఊపుకుంటూ వెళితే ఏం బాగుంటుంది, పిండి వంట ఏమైనా చెయ్యి అని తను హైరానా పడుతూ భానుని హైరానా పెట్టసాగింది. అక్కడికి వెళ్ళటం ఏ మాత్రం ఇష్టం లేని భాను నిర్లిప్తంగా కూర్చుంది చీర చిరుగులు కుడుతూ. అలా రాయిలా కూర్చున్నావేమే, ఓవైపు అది ఎంత కష్టపడిపోతుందో అని నాకు కంగారుగా ఉంటేనో రాజేశ్వరమ్మ గారు కోపంగా కేకలు వేసింది. భాను సమాధానం చెప్పలేదు. సావిత్రి భర్త ప్రవర్తన ఆమెకేమాత్రం నచ్చదు. ఏదో ఒక విసురు విసురుతూనే ఉంటాడు. ఓసారి సావిత్రి ఇంట్లో లేదు. భాను, ఇక నీకు పెళ్ళయ్యే యోగ్యం కనిపించటం లేదు, నా దగ్గరే ఉండరాదు. ఈ మధ్య పిల్లల గొడవల్లో పడి సావిత్రి మరీ బిజీ అయిపోయింది, ఆ సంగతే పట్టించుకోవటం లేదు అని అన్నాడు. భానుకి చెప్పలేని అసహ్యం వేసి ముఖం వాచేలా చివాట్లు వేసి వచ్చేసింది. భాను తన మాట ఎంత మాత్రమో లక్ష్య పెట్టకుండా తీరికగా తన పని తాను చేసుకుంటుంటే ఆగ్రహంతో విరుచుకుపడింది. జన్మలో అత్తయ్యకి ఎదురు చెప్పని భాను చేస్తున్న పనిని ఆపి, అత్తయ్య అంతగా చేసుకోలేకపోతే పిల్లల్ని ఎక్కడికి పంపించమను అని అంది. ఆవిడ అవమానంతో దహించిపోతూ, ఏం దాని పిల్లలకు చదువు సంధ్య అక్కర్లేదనుకున్నావా? వాళ్ళు నీలా గిన్నెలు తోముకుంటూ వంట చేసుకుంటూ ఇంట్లో పడుండాలనా నీ ఉద్దేశం అని అంది. ఆ మాటలకి భానుముఖం పాలిపోయింది. ఈలోపు అక్కడికొచ్చిన నారాయణరావు గారు కోపంతో అరిచారు. ఇద్దరి మధ్య చిలికి చిలికి గాలివానైంది. ఆయన ఆగ్రహంతో, నీ పాడుబుద్ధితో తన జీవితం నాశనం చేశావు కదే, దానికి పెళ్లి సంబంధం కుదిరిస్తే తప్ప నేను ఇంటికి రాను అని ఇంట్లో నుంచి వెళ్ళిపోయారు. రాత్రి ఆయన ఇంటికి రాకపోయేసరికి ఆవిడకు భయం వేసింది. తెల్లవారింది. ఆ రోజంతా కూడా ఆయన జాడ తెలియలేదు. ఆవిడ ఏడుస్తూ తల్లి కూతుళ్లను దుమ్మెత్తి పోస్తూనే ఉంది. రెండో రోజు ఉదయం వికసించిన ముఖంతో ఆయన ఇంట్లోకి వస్తుంటే భాను ఆయనను చుట్టేసి ఏడ్చేసింది. నీకు రాజాలాంటి సంబంధం కుదిరిందే భాను, లగ్నం కూడా పెట్టించుకొని వచ్చేశాను అని అన్నారు ఆనందంగా. ముప్పై సంవత్సరాలు దాటిన దానికి మంచి సంబంధం ఏమిటో నా ముఖం అని అంటూ ఏసరించింది ఆవిడ. అబ్బాయి ఇంజనీరు, అతనికి వైజాగ్ ట్రాన్స్ఫర్ అయ్యేటట్లుగా ఉందట. కాకపోతే రెండో పెళ్లివాడు, ఇద్దరు పిల్లలు అని చెప్తుంటే రాజేశ్వరమ్మ గారు హమ్మయ్యా అని అనుకుంది. ఎవరో ఒకరు అని సరిపెట్టుకుంది అన్నపూర్ణమ్మ గారు. విధిరాత అని భాను నిర్లిప్తంగా అనుకుంది. అతను చిన్నప్పుడు ఆయన శిష్యుడట, చాలా గౌరవమట. భానుని చూడకపోయినా పర్వాలేదు, ముహూర్తాలు పెట్టించండి అని అన్నారట. అసలు అతనికి భాను తెలుసట.
ఆయన అప్పటికప్పుడు పిల్లలందరికీ ఉత్తరాలు రాసేశారు. ఇరవై రోజులలో భాను పెళ్ళని. ఆ సాయంత్రం అతను వచ్చాడు. రెండో పెళ్ళాడంటే ఎంత ముసలివాడో అని అనుకున్న వాళ్ళు ఒక్కసారిగా తెల్లబోయారు. శ్రీధర్ వయసు ముప్పై నాలుగు సంవత్సరాలు. అయినా ముప్పై ఏళ్లవాడిలా అందంగా దృఢంగా ఉన్నాడు. దానికి తోడు మంచి పొడుగు, హుందాగా ఉన్నాడు. అతన్ని ఈ క్షణాన మొదటిసారిగా పెళ్లి చూపులకు వచ్చాడన్నా నమ్ముతారు. అన్నపూర్ణమ్మ గారి సంతోషం చెప్పలేనిది కాదు. ఎంతైనా రెండో పెళ్లివాడే కదా అని రాజేశ్వరమ్మ గారు సరిపెట్టుకుంది. బాగా ఆస్తిపరుడని ఆవిడకు ఓ మూల ఈర్ష్యగానే ఉంది. భానుకి ఆనందం ఎక్కువైపోయింది. దానికి తోడు పైసా కట్నం కూడా లేదు. పెళ్లి ఖర్చులన్నీ కూడా తనే భరిస్తున్నాడు. ఎదుటి వ్యక్తి మంచి చెడుల్ని, ఇష్టాయిష్టాన్ని కూడా గమనించి గౌరవించే అతని వ్యక్తిత్వం భానుకి మరీ మరీ నచ్చింది. ఏంటమ్మా భాను అలా పడుకున్నావు? మేనమామ తట్టి లేపటంతో భాను ఉలిక్కిపడి లేచింది. ఎప్పుడు చీకటి పడిందో గమనించలేదు. ఎందుకో భానుకి ఆ రోజు రాత్రి నిద్రపట్టలేదు. శ్రీధర్ ఉదయమే వచ్చి భానుని తీసుకుని గుడివాడ బయలుదేరాడు. ఒక్కదాన్నే పంపటం ఏమిటి అని రాజేశ్వరమ్మ గారు బొగ్గలు నొక్కుకుంటూ ఉంటే నారాయణరావు గారు నోరు మూసుకోమని కసిరారు. బస్సులో అతను భాను పక్కపక్కనే కూర్చున్నారు. ఇద్దరూ పెదవి విప్పి అస్సలు మాట్లాడుకోలేదు. శ్రీధర్ ఇంటికి వెళ్ళగానే భానుకి ఘనస్వాగతం లభించింది. భాను ముందు తెల్లబోయింది. శ్రీధర్ తమ్ముడు, అతని భార్య ఆదరంగా ఆహ్వానించారు. అతని తండ్రి తహసీల్దారు చేసి రిటైర్ అయ్యారు. భాను వంగి ఆయనకు నమస్కరించింది. రా అక్క అని అంటూ లక్ష్మి ఇంట్లోకి తీసుకెళ్ళి ఇల్లంతా చూపించింది. ఆ ఇంటి వాతావరణమే చెప్తుంది వాళ్ళెంత స్థితిమంతులో. శ్రీధర్ కుతూహలంగా చూస్తున్నాడు. పిల్లలు బయట ఎక్కడో ఆడుకుంటున్నట్లుగా ఉన్నారు అని అనుకుని శ్రీధర్ తీసుకుని రావటానికి బయటికి వెళ్ళాడు. లోపలి గదిలో ఓ స్త్రీ ఫోటోకి పూలదండ వేసి ఉంది. అందంగా ఉన్న ఆ స్త్రీని రెప్పవాల్చకుండా చూస్తున్న భానుతో లక్ష్మి విషాదంగా, ఇంట్లో ఏ కలతలు లేకుండా సుఖంగా ఉండటానికి మూల కారణం సుశీలక్కే. జబ్బు చేసి పోయిన తర్వాత బావగారు ఈ పిల్లలను కూడా వదిలేసి ఒంటరిగా హైదరాబాద్ వెళ్ళిపోయారు. వారిది ఎంత అన్యోన్య దాంపత్యమో చెప్పనలవి కాదు. అప్పుడప్పుడు పిల్లల్ని చూడటానికి వచ్చేవారు. డాడీ అమ్మేది అని పిల్లలు గొడవ చేస్తుంటే, మీ అమ్మ హైదరాబాద్లో ఉద్యోగం చేస్తుంది, సెలవుల్లో తప్పకుండా వస్తుంది అని బుజ్జగించేవారు.
అత్తగారి పట్టుదలతోనే బావగారు మళ్ళీ పెళ్లికి సిద్ధమయ్యారు. పెద్ద బాబైతే రోజూ నన్ను పిన్ని అమ్మ ఎప్పుడొస్తుంది అని అడుగుతుంటాడు. సెలవులివ్వగానే వస్తుంది అని మరిపిస్తూ ఉంటాను. లక్ష్మి చెమ్మగిల్లిన కళ్ళు తుడుచుకుంటూ అంది. ఎంతకాలం మరిపించగలం? బాబుకి ఊహ వస్తుంది. ఈ ఫోటోలో మనిషే మీ అమ్మ అంటే చనిపోయిందా అని అంటాడని భయం. మీరిచ్చిన ఫోటో చూపించి అమ్మ అని అన్నప్పుడు వాడి చిన్న హృదయం ఎంత సంతోషపడిందో. ఇవన్నీ చెప్తున్నందుకు ఏమీ అనుకోకక్కా. భాను నోరు తెరిచి ఏదో అనేలోగానే బయట సందడి వినిపించింది. పిల్లలు వచ్చినట్లుగా ఉన్నారు, రా అక్క అని లక్ష్మి ఆమె చెయ్యి పుచ్చుకొని హాల్లోకి తీసుకొచ్చింది. శ్రీధర్ చెరో చెయ్యి పుచ్చుకొని చూస్తున్న పిల్లల కళ్ళలో ఆశ్చర్యం, కుతూహలం తొంగి చూస్తున్నాయి. ఎవరి కొత్తమ్మ అని. రవి, అమ్మొచ్చింది, ఇలా రా అని లక్ష్మి పిలిచింది. వాడికి సిగ్గేసిందిలాగా ఉంది. తండ్రి చాటును దాక్కుని తొంగి చూస్తున్నాడు. పిల్లల్ని ఆడించడం బాగా అలవాటైన భానుకి తనకు తెలియకుండానే రెండు చేతులు చాచింది నవ్వుతూ. రెండేళ్ల చిన్ని పరిగెత్తుకుంటూ వచ్చి చుట్టేశాడు. భానుకి హఠాత్తుగా ఏడుపొచ్చేసింది. తనని చుట్టేసిన చిన్ని అమ్మా అమ్మా అని ఉత్సాహంగా అరుస్తుంటే గుండెలకు హత్తుకుంది. వాడిని చూసి రవి పరిగెత్తుకుంటూ వచ్చి వెనక నుండి అమ్మా అని అరుస్తూ మెడ చుట్టూ చేతులేశాడు. ఆ దృశ్యం చూస్తున్న అందరి కళ్ళు చెమ్మగిల్లాయి. కుతూహలంగా చూస్తున్న శ్రీధర్ గాఢంగా నిట్టూర్చాడు. అమ్మా, నీకు సెలవులిచ్చేశారా? ఈసారి మేము కూడా వస్తామమ్మా నీతో అని రవి మారాం చేస్తున్నట్లుగా అన్నాడు. చెమ్మగిలిన కళ్ళు తుడుచుకుంటూ అలాగే అని అన్నట్లుగా తలూపింది భాను. ఇంతలో లక్ష్మి కాఫీ తెచ్చింది. రవి భాను వీపు మీద వాలి వెనక్కి ముందుకి ఊగుతూ, పిన్ని, ఆ బీరువాలో బట్టలన్నీ అమ్మవే అని చెప్పావుగా, మాకేసి మాకిచ్చేయి అని అన్నాడు దబాయిస్తూ. హారి బడవా, ఎన్ని మాటలు నేర్చావురా అని ముసలామె మురిపంగా అంది. భోజనాలు అయ్యేంతవరకు పిల్లలు అస్సలు వదిలిపెట్టలేదు. వాళ్ళ ఆట బొమ్మలు, క్లాస్ పుస్తకాలు రవి అన్నీ చూపించాడు. భాను ఒక్క క్షణం తన వయసును కూడా మర్చిపోయి పిల్లలతో కలిసిపోయింది. నీకు నచ్చిన బట్టలు నువ్వే వెళ్ళి తీసుకోమ్మా అని అంది శ్రీధర్ తల్లి. భాను ఆ మాటలకి తెల్లబోయింది. ఇంకా పెళ్లి బట్టలు అవి కొనలేదక్కా, షాపింగ్కి వెళదాం అని అంది లక్ష్మి. జన్మలో ఎరగని ఆదరణ, పలకరింపు భానుని ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి. వారు ఐశ్వర్యవంతులే కాదు, సంస్కారం తెలిసిన వారు కూడా, ఉన్నత మనస్కులు. హే భగవాన్, నన్ను ఈ విధంగా కరుణించావా? భాను మనసులోనే దేవుడికి అశేష నమస్కారాలు చేసుకుంది.
బజారుకి మేమొస్తాము అని అంటూ పిల్లలు కూడా వెంటపడ్డారు. మీకు మంచి బట్టలు తెస్తాము, చాక్లెట్లు తెస్తాము అని ఎలాగో మాయచేసి బయటపడ్డారు. షాపింగ్ పూర్తయ్యేసరికి చీకటి పడిపోయింది. ఆ ప్యాకెట్స్ అన్నీ తీసుకుని లక్ష్మి భర్తతో వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఇద్దరూ బయలుదేరారు. భాను నిశ్చింతగా ఏవో కలలు కంటున్న దానిలా కూర్చొని ఉంది. భాను అని ఒక్కసారిగా పిలవగానే ఉలిక్కిపడి చూసింది. ఇప్పుడు చెప్పు భాను, నీ అభిప్రాయం. అభిప్రాయమా? దేని గురించి అని భాను విస్మయంగా అంది. పెళ్లి గురించి. మావయ్య మీకు ఏమీ చెప్పలేదా? చెప్పారనుకో, నువ్వు చూడకుండానే ఆయన ఒప్పుకున్నారు కదా, అందుకనే. మీరు కూడా నన్ను చూడకుండానే ఒప్పుకున్నారుగా. శ్రీధర్ చురుగ్గా చూసి నవ్వేస్తూ, నువ్వు చాలా తెలివైన దానివి భాను. మాస్టర్ నాకు ఎలా కలిశారో తెలుసా అని అన్నాడు. భాను కళ్ళు విప్పార్పి చూడసాగింది. మా తమ్ముడు మాత్రం ఎంతకాలమని పిల్లల్ని చూస్తాడు? అందుకనే పెళ్లి చేసుకోవటానికి నిశ్చయించుకొని ఆ పని మీద నేను విజయవాడ వచ్చాను. అనుకోకుండా మాస్టర్ గారు కనిపించారు. నువ్వేమీ అనుకోకపోతే భాను, మాస్టర్ గారి పరిస్థితి నేను చూడలేకపోయాను. నా చిన్నతనంలో డబ్బు, ఇంట్లో గారాబం నన్ను పాడు చేస్తున్న సమయంలో మాస్టర్ గారు ఒక్కరే నన్ను ఆపగలిగారు. ఆ కృతజ్ఞత నాకు జీవితాంతం ఉంటుంది. నేను నిన్ను చాలాసార్లు చూశాను, అందుకే నిన్ను ఇష్టపడ్డాను. శ్రీధర్ తగ్గు స్వరంతో చెప్తున్న మాటలను వింటున్న భాను ఒక్కసారిగా తలవాల్చుకుంది. ఇప్పటికైనా మించిపోయింది లేదు భాను, ఇదే ముహూర్తానికి నీకు మంచి కుర్రాడితో వివాహం అయ్యేలా చేస్తాను అని అన్నాడు. అతను పిల్లల గురించి ఎంత భయపడుతున్నాడో ఆ మాటలే చెప్తున్నాయి. అయినా సరే అతనన్న తీరుకి భానుకి కోపం వచ్చేసింది. మీకు నా గురించి తెలుసుంటే నిజంగా మీరిలా అనరు. చిన్నప్పటి నుంచి ఆ ఇంట్లో ఎలా బతికానో నాకు తెలుసు. మా అత్తయ్య చేత చివాట్లు తినటంతోనో ఆవిడ పిల్లలకి సేవ చేయటంతోనే గడిచిపోయింది నా జీవితం. ఎన్ని అవమానాలు, ఎన్ని తిట్లు, ఎన్ని వెక్కిరింతలు. భగవాన్, పగవాడికి కూడా ఈ బతుకు వద్దు అని అనిపించేది. నాకు లభ్యమవుతున్న ఆనందాన్ని చివరికి మీరు కూడా అని అనబోతూ ఉండగా, ఆవేశపడకు భాను, ఎవరి పిల్లలనో పెంచాలంటే మీకు ఆ భయం వద్దు. నాకిద్దరే పిల్లలని నాకు తెలుసు. ఇప్పటికీ పది సంవత్సరాల క్రితమైతే ఏమో చెప్పలేను, కానీ ఆవేశాలు కలలు అన్నీ కరిగిపోయాయి, వయస్సు కూడా. ఇప్పుడు మా అత్తయ్య ధర్మమా అని శాంతం ఆలోచన అన్నీ స్థిరపడ్డాయి. ఇందాక పిల్లలు చుట్టేసి అమ్మా అని అరుస్తుంటే నాకైతే ఏడుపొచ్చేసింది. ఎంత ఉన్నత హృదయుల ఇంట నాకు స్థానమివ్వండి.
పరాయి పంచలో బతికిన నాకు పెళ్ళి ఒక అపురూపమైన కలైపోయింది. నాకు భోగభాగ్యాలు వద్దు, మేడలు మిద్దెలు వద్దు. నాకంటూ నాకు నీడ కావాలి. అంతకు మినహా నేనేమీ కోరుకోవటం లేదు. భానుకి ఉధృతంగా దుఃఖం వచ్చేసింది. శ్రీధర్ చెయ్యి ఓదార్పుగా భాను భుజాల చుట్టూ చెయ్యి వేసి దగ్గరికి తీసుకున్నాడు. భాను పెళ్లి తిరుపతిలో జరిగిపోయింది. తల్లిదండ్రుల పెళ్లిని చిన్నపిల్లలు చూడకూడదు అని పిల్లల్ని తీసుకురాలేదు. ఇంటికి రాగానే పిల్లలు అమ్మా అని చుట్టేశారు. అబ్బా, మొత్తానికి మంచి మొగుడునే కొట్టేశావే, ముప్పై సంవత్సరాలైనా అని అంది సావిత్రి. బోలెడు డబ్బు, దేనికి కష్టపడనక్కర్లేదు అని అంది వసంత. ఇంజనీర్ అంటే మాటలా ఏమిటి అక్కసుగా అంది రాధ. నీకు కష్టపడి పిల్లల్ని కనే బాధ కూడా లేదు అని అంది రాజేశ్వరమ్మ గారు. భాను నవ్వుతూ అంది, నేను దేనికి కష్టపడకూడదనే కదా అత్తయ్యా ఈ పెళ్లి చేశావు. అమ్మో, ఇన్ని మాటలు ఎప్పుడు నేర్చావే భాను. ఇంతలో నారాయణరావు గారు వచ్చారు. శ్రీధర్ వైజాగ్కి వెళ్తాడట, అక్కడ జాయిన్ అయి ఇల్లు చూసుకొని వచ్చి తీసుకుని వెళ్తాడట మిమ్మల్ని అని అన్నారు. అదేమిటి అప్పుడే ఎలా పంపిస్తాము అని అడ్డుపడబోతున్న భార్యను నోరు మూసుకోమని స్టేషన్ దాకా వెళ్ళమని అన్నారు. భాను పిల్లల్ని తీసుకుని శ్రీధర్తో బయలుదేరింది. పిల్లల్ని నీ దగ్గరే ఉంచుకుంటావా అని అన్నాడు శ్రీధర్. భాను నోరు విప్పకముందే పిల్లలు మేము అమ్మ దగ్గరే ఉంటాము అని అన్నారు గట్టిగా. వెళ్ళగానే ఉత్తరం రాయండి అని అంది భాను. తప్పకుండా రాస్తాను, వారం రోజుల్లో ఇల్లు చూసుకుని వస్తాను అని అంటూ శ్రీధర్ రైలెక్కాడు. టాటా డాడీ అని పిల్లలు వీడ్కోలు చెప్పారు. తన చెయ్యి పుచ్చుకొని తండ్రికి చేతులూపుతున్న పిల్లల మధ్య నిలబడి కళ్ళు చెమ్మగిలుతూ ఉంటే చిరునవ్వుతో దూరమవుతున్న శ్రీధర్ని చూస్తూ ఉండిపోయింది భాను.
ఈ కథ మీకు నచ్చిందా అండి? అయితే లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.